నా పేరు సురేష్, వ్యవసాయమే, మాది ఉరిమి.
ఏం చేస్తారు మీరు? వ్యవసాయం. ఏ ఊరు మీది? ఉరిమి. ఎలా ఉంది మీకు? ఎలా ఉంది ఈ రైతు ప్రభుత్వం అంటున్నాడు జగన్, ఏం చెప్తారు?
రైతు ప్రభుత్వం కాదండి జగన్, అది దోపిడీ ప్రభుత్వం.
ఆ, దోపిడీ ప్రభుత్వం.
అవును, ఎందుకంటే మందుగట్ల రేట్లు పెంచేసాడు.
ఎందుకనన్నా? ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు
ఉమ్,
ఆరు వందలు ఐదు వందలకు వచ్చేది ఎరువుల బత్త, ఇప్పుడు పద్దెనిమిది వందలు పన్నెండు వందలు పదమూడు వందలు అది.
ఉమ్, ఉమ్. మరి రైతు భరోసా ఇస్తున్నాను అంటున్నాడు కదా.
ఇత్తనాయండి, అందరికి ఎక్కడ ఇస్తాయండి, అందరికీ ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రైతు భరోసా అనేది కొంతమందికి న్యాయం జరుగుతుంది, అందరికి న్యాయం జరుగుతుంది.
మరి పనిముట్లు ఏమన్నా ఇస్తున్నారన్న ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అసలు?
ఏం పనిముట్లు అవి ఏమి రావండి.
రైతు వారీగా ట్రాక్టర్లు కానీ రోటావేటర్లు కానీ
అవన్నీ పెద్ద అవి కూడా పెద్ద పెద్ద రైతులకు వస్తాయి కానీ కౌలు చేసిన రైతులకి మాత్రం ట్రాక్టర్లు కానీ బోటర్లు కానీ వ్యవసాయ పనిముట్లు ఏమి రావండి.
అసలు ఏం రాలేదు.
ఆఖరిగా స్పేర్లు కూడా, మోటార్ స్పేర్లు కూడా రావట్లేదు.
ఉమ్,
అవి లేవు అంటున్నారు, రావంటున్నారు.
ఉమ్, ఉమ్.
అది
మరి ఎలా ఉందన్న ఈరోజు కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? బస్ ఛార్జీలు ఎలా?
కరెంటు బిల్లు వాచిపోతాయండి బాగా, డబల్ వచ్చేది డబల్ వచ్చేది.
ఆ, డబుల్ వచ్చేస్తుంది.
అప్పుడు ప్రభుత్వంలో వంద రెండు వందలు వస్తే ఇప్పుడు ప్రభుత్వంలో వెయ్యి రెండు వందలు రెండు వేలు రెండు వేలున్నర అట్లా వస్తుంది.
ఉమ్.
అది
అంటే బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి ఈరోజు అసలు?
బస్ ఛార్జీలు అంటే అండి అప్పుల్లో యాభైకి యాభై పర్సెంట్కి ఇరవై పర్సెంట్ అయితే ఇప్పుడు యాభైకి ఫార్టీ పర్సెంట్ వస్తున్నాయి. ఆ టైపులో వస్తున్నాయి బస్సులు కాడ.
ఉమ్. అదే మరి మీ రోడ్లు ఏమన్నా వేసి బాగు చేశారా మీ ప్రాంతం?
ఆ రోడ్లు ఏమి బాగు చేయలేదు, ఏం బాగు చేయలేదు.
ఏం బాగు చేయలేదు. ఉమ్,
మా ఊరి నుంచి ఊరు నుంచి పెనుమిల్లి రోడ్డు బాగా వెళ్తే బైక్ వేసుకెళ్తే పడిపోతున్నారు, అటు జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలుగుదేశం ప్రభుత్వంలో వేసినయే మాకు కాగిత కృష్ణప్రసాద్ గారు మాకు మా పెంట మండలం అయితే వాళ్ళ నాన్నగారు కాతి వెంకటరావు గారు ఉన్న పరిపాలన ఉన్నప్పుడే మాకు మా ఊరు నుంచి తుమ్మిడి వరకు ఆ రోడ్లు బాగా బంటుమిల్లి సైడ్.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఈయనకి ప్రభుత్వంలో రోడ్లు బోర్డులు ఏమీ లేదండి.
ఉమ్. అన్న అంటే మీరు పెడన నియోజకవర్గం అంటున్నారు కదా, అంటే మీ ఎమ్మెల్యే ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, మరి మీకు మంచినీళ్ళు అందిస్తున్నారా?
అవును,
ఇప్పుడు ఎలా ఉంది మీ ప్రాంతంలో మంచినీళ్ళు దొరుకుతున్నాయి అసలు?
ఆ మంచినీళ్ళు అవి దొరుకుతలేదండి మాకు. జనసేన పార్టీ కుర్రోడు ప్రెసిడెంట్గా గెలిచాడు, ఆయన మంచినీళ్ళు బాగా ఇస్తున్నాడు, బోరు వాటర్ వేసాడు, ఉచిత ఉచితంగా మంచినీళ్ళు వాటర్ అయిపోయి మాకు అందిస్తుంది, ఫ్రీగా ఫ్రీగా వస్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్. అంటే జోగి ఆ, ఈయన రమేష్ గారు వచ్చిన తర్వాత ఏమన్నా ఉపయోగం అసలు ఏం లేదన్న?
ఏముందండి, ఏముంది ఏముంది ఇప్పుడు ఇదే రైతు భరోసా అంటున్నారు, ఎవరికో నూటికి ఐదు ఆరు వస్తున్నాయి, పది మందికి ఇరవై మందికి.
ఉమ్,
తర్వాత సబ్సిడీలు అంటున్నారు, కొంతమంది కొన్ని న్యాయం జరుగుతుంది, కొంతమంది న్యాయం జరుగుతలేదు.
ఉమ్.
ఈయన ఈయన ప్రభుత్వం మాకేం జరగలేదు.
మరి ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాం అంటున్నారు కదన్న, ఏ
ఇంటింటికి రేషన్ అది వస్తుందండి, అది అదొకటి.
ఉమ్. అంటే అన్ని ఇస్తున్నారా మరి రేషన్లో? బియ్యం ఒకటి ఇస్తున్నారా?
ఒక బియ్యం అండి, బియ్యం పందారండి.
ఆ.
పప్పులు ఉప్పులు నూనెలు అయ్యేవి రావట్లా.
అంటే గతంలో పండగ కానుకలే వచ్చినాయి కదా, ఇప్పుడు ఏమన్నా?
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానుకలు వచ్చినాయండి. ఇప్పుడు ఈయన ప్రభుత్వంలో ఏ కానుకోవాలి, ఏ కానుకోవాలి, అదండి ఏం కానుకోవాలి.
ఆ. ఈ సంక్రాంతికి ఏం అసలు? ఆ, ఏం లేదు అసలు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో వచ్చినాయి చంద్ర బెల్లం కానీ కందిపప్పు ఉప్పు మంచి నూనె మన నెయ్యి అన్నీ అన్నీ వచ్చినాయి.
ఉమ్.
ఈయన ప్రభుత్వంలో మాకేం అందలేదు, అసలు ఎక్కడెక్కడ లేదు, మా నియోజకవర్గంలో లేదు.
ఏమన్నా? ఉమ్, ఉమ్. అన్న మరి ఏం మీ నీ ఎమ్మెల్యే గారు బూతులు మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపించింది అసలు? బూతులు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ తిడుతున్నారు కదా, బూతులు తిడుతున్నారు మీ ఎమ్మెల్యే గారు, ఎలా అనిపిస్తుంది అసలు?
ఏమండి బాగా అసహ్యంగా ఉందండి, అసహ్యంగా ఉందా.
ఆ, ఆ,
ఏ పరిపాలన ఏం బాగోలేదు.
మరి మళ్ళీ గెలుస్తా నూట డెబ్బై ఐదు నేనే అంటున్నాడు కదా.
నూట డెబ్బై ఐదు అండి, నూట డెబ్బై నూట డెబ్బై సీట్లు రావండి, రావు.
ఆ. ఆ. ఆ.
అదే ఊరిని అసంభవం మాట అది జరిగేది.
అది ఎలా ఉంటుంది అంట ఎన్నికలు అనేవి?
ఏమండి ఎన్నికలు ఏమో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నాం, ఆ వస్తుందా వైఎస్ఆర్ పార్టీ తిత్తుగా పడిపోతుంది.
ఎన్నికలు ఎలా ఉంటాయి?
సుబ్రహ్మణ్యం.
ఎక్కడన్నా మీది?
ఉరిమి.
ఉరిమి. ఏం చేస్తుంటారు?
వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తుంటారు. మరి రైతు ప్రభుత్వం అంటున్నాడు జగన్, ఎలా ఉంది మీకు?
ప్రస్తుతానికి ఇప్పుడు అది ఉంది కాబట్టి అయ్యాక బాగానే ఉంటుంది.
ఆ. అంటే ఎలా ఉంది రైతు వారికి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో అసలు?
రా ఇప్పుడు ఏం లేదు, రైతులకు అన్యాయమే జరిగింది.
రైతులకు అన్యాయం చేసేది.
మేము కౌలు రైతులమే, ఏం లేదు, మూలిగిపోయింది వ్యవసాయం, మూలిగిపోయింది.
లేని ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నామని అంటున్నాడు కదా ఎనభై శాతం.
ఏమో ఏమీ లేవు ఇంతవరకు రాలా. మా తర్వాత వస్తే ఏం తెలియదు, ప్రస్తుతానికి ఏమీ లేదు.
ఏం లేదు.
అది
ఎలా ఉన్నాయి ఎరువుల రేట్లు ఎలా ఉన్నాయి ఈ రోజు అసలు?
ఎరువుల రేట్లు మటుకి బాగా బాగా డబల్ రేట్ అయిపోయింది రేటు బాగా.
ఎటు తిప్పు.
జీడిమల్లి సావిత్రి, వేపన కలాపుడు అగ్రహారం.
ఏ ఊరు? ఎట్లా ఉంది జగన్ ప్రభుత్వం ఎలా ఉంది?
జగన్ ప్రభుత్వం అంటే ఇప్పుడు దా జగన్ చూసాం, ఇప్పుడు నుంచి చంద్రబాబు నాయుడు చూడాలని అందరూ వచ్చాం. మరి ఎందుకంటే ఏదన్నా ఏమిటో మరి ఇప్పుడు తెలవాలిగా మాకు, ఎవడ ఇదయ్యేది.
ఎందుకు?
మరి ఈయన వల్ల ఎట్ట వచ్చింది, ఆయన వల్ల ఎట్ట వచ్చింది. ఈయన ఐదు ఐదు సంవత్సరాలు పదవి చేసే ఆ ఐదు సంవత్సరాల్లో ఎలా ఉంటుందో ఏంటో అని గెలిపిస్తాము. గెలిపించినప్పుడు మనం పదవి ఎట్లా ఉంటుందో చూడాలి.
ఎలా పెట్టారు? అంటే ఎలా ఉన్నాయి ఈరోజు కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? బస్ ఛార్జీలు?
కరెంటు బిల్లులు బాగానే వేస్తున్నాడుగా మరి. ఏంటి వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు అట్లా వస్తున్నాయి ఒక్కొక్కళ్ళకి. మాకేమో వంద రూపాయలు వచ్చేది ఏమో నూట యాభై, రెండు వందలు అలా వస్తున్నాయి. కూరగాయలకి ఏమో ఉల్లిపాయలతో సహా పెంచుతున్నాడు మరి రేటు. అలా అయితే మేము భరించలేము, మేము సహించలేము. మాకు మాకు తగ్గించాలి, మాకు చెప్పాలి. అది
మరి మీ ఎమ్మెల్యే గారు కొడాలి నాని గారు వస్తున్నారు అయితే
ఏది రాలే మరి, రాలే రాలే మరి ఇప్పుడు వస్తాడని తెలియదు, చెప్తున్నాం కదా. అది రోడ్లు బాగోలే, మళ్ళీ మాకు రోడ్లు పోయాలి.
ఎట్లా ఉన్నాయి రోడ్లు ఎలా ఉన్నాయి మీకు?
రోడ్లు అసలు సమస్య అసలు ఏం బాగోలే. ఇక్కడ నుంచి అన్ని గతుకులు, రోడ్లు అసలు ఏం బాగోలే. అది.
అసలు ఏం బాగుంది.
నా పేరు నాని అన్న.
ఏం చేస్తారు మీరు?
నేను వర్క్ చేస్తాను ఆక్వా ఫీల్డ్.
అంటే నూట డెబ్బై ఐదు గెలుస్తాను అంటున్నారు కదా, దానికి గురించి ఏమంటారు?
అలా ఏముండదన్న, చాలా పోటీగా ఉంది. చాలా టికెట్లు పోవటం అయితే పోతాయి. కింద వాళ్ళు సరిగ్గా ఉండలే, మెయిన్ ఏదన్నా
అంటే యువత పరిస్థితి ఎలా ఉంది ఈరోజు ఈ ప్రభుత్వంలో?
బాగలేదన్న, ఏ మాటకి ఆ మాట బాగాలేదు.
ఎందుకని బాగా?
ఎందుకనంటే మనకి మరి సరైన పెట్టుబడులు కానీ కంపెనీలు కానీ ఏమీ లేవు. మెయిన్ మన ఆంధ్రాకి సరైన మనీ లేదు, డబ్బు అంతా తెలంగాణలో ఉంది. అది
అంటే ఇక్కడ కొడాలి నాని గారు మళ్ళీ గెలుస్తాను నేను అంటున్నాడు గుడివాడ నియోజకవర్గంలో, మరి ఎలా ఉంటుంది అంటారు?
అలా కరెక్ట్గా చెప్పలేమన్నా, పోటీ అయితే ఉంది.
అంటే మీరు ఏం చేస్తుంటారు అసలు?
కానీ ఎలక్ట్రిషన్.
ఎలక్ట్రీషియన్. ఎలా ఉంది జగన్ ప్రభుత్వంలో ఎలా ఉంది? అంటే ఆయన చెప్తా అందరికీ మంచి చేస్తున్నాను, ఈరోజు డబ్బులు ఇస్తున్నాను బటన్ నొక్కి అంటున్నాడు కదా, ఏం చెప్తారు?
ఆయన బటన్ నొక్కితే అంత మాత్రాన ప్రజలేమి ఆయన సంక్షేమ పథకాలేమి అందరికీ అందట్లేదు. ఇవాళ ఎస్సీ ఎస్టీలు అందరూ బడుగు బలహీన వర్గాలు, బీసీలు, మైనార్టీలు అందరూ వెనకబడే ఉండారు. ఎస్సీ ఎస్టీలకి మాత్రం ఆయన చాలా వరకు అన్యాయం చేశాడు. అందరికీ అన్ని నేస్తాలు ఇచ్చాడు. ఎస్సీ ఎస్టీకి ఏ నేస్తం లేదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తొంగలో తొక్కేశాడు. భారతీయ రాజ్యాంగాన్ని ఆయన వెలుగులో తీసుకొచ్చాడు. ఆయన వల్ల జనం అతలాకుతలం అవుతున్నారు. అమ్మఒడి అంటున్నాడు, అమ్మఒడి రావట్లేదు. ఎస్సీ ఎస్టీని శాంతం దిగజార్చాడు.
అంటే ఈరోజు అంబేద్కర్ విగ్రహం కట్టాను, విజయవాడ నడిబొడ్డులో పెట్టాను, దళితులకు మేనమామగా ఉన్నానని చెప్పి మాట్లాడుతున్నారు.
దళితులు మేనమామ అయినప్పుడు ఆయన ఎవరు? పేదవాడా? పేదవాడు కాదుగా ఆయన కూడా, ఆయన కూడా ఉండవాడేగా. దళితులు అంటున్నాడు, దళితులకి కుడి చేత్తో వేస్తున్నాడు, ఎయ్యా ఎడం చేత్తో పదివేలు తీసుకుంటున్నాడు. దళితులకి ఎక్కడ న్యాయం చేసింది ఏం కనిపించట్లా. పేరుకే దళితులు, ఎస్సీ ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు, అనగాని వర్గాలు అంటాడు. అందరిని తొక్కేది వాళ్ళే మొట్టమొదటిగా.
అదే
ఎస్సీ ఎస్టీలకి ఏమాత్రం ఏ నేస్తం వేయలేదు. ఇరవై ఎనిమిది పథకాలు తొంగలో తొక్కేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉండారంటే ఒక జగన్మోహన్ రెడ్డి.
మరి మళ్ళీ గెలుస్తాను నేనే నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా.
వన్ సెవెంటీ ఫైవ్ అంటాడు, అది ప్రజల్లోకి వెళ్ళాలిగా, ప్రజల్లోకి వెళ్ళాలిగా. ఇవాళ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మేము నాకు తెలిసి ఇవాళ వరకు నాకు నలభై ఐదేళ్ళు, నాకు తెలిసి ఎప్పుడు కూడా సునామీలు చూసాం, వరదలు చూసాం, ఇసుక కొండలు మేము ఎప్పుడు చూడలే. రేవు ఒడ్డు పక్కన వెళ్తుంటే ఇసుక కొండలు ఉన్నాయి, మట్టి మైనార్టీ అసలు ఎన్నో అరాజకాలు చేస్తూ ఏంటి ప్రభుత్వాన్ని వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చడం కోసం అందరినీ అలా కించపరుస్తున్నారు. వాళ్ళకి ఎదురు చెప్పారంటే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కేసు పెడుతున్నారు.
కానీ ఈరోజు చెప్తున్నారు కదా, మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ అందరూ కూడా నేను ఇళ్ల స్థలాలు ఇచ్చాను దాదాపు అని చెప్తున్నాడు. ఇల్లు ఇచ్చాను.
దాదాపు ఎక్కడ ఇచ్చారండి? దాదాపు ఎక్కడ ఇవ్వలేదండి. ముగ్గురు అన్నదమ్ములు ఉండారనుకో, ఒక కొడుక్కి ఇద్దరికే ఇచ్చారు, ఇంకొకరికి ఇవ్వలా, ఇల్లు కట్టించలా. ఎక్కడ ఎక్కడ బేస్మట్టాలు ఆగిపోయినాయి, బేస్మట్టాలు ఎక్కడ ఎక్కడ ఆగిపోయినాయి. లేబర్కి ఏమి న్యాయం చేయలే. ఇరవై ఎనిమిది పథకాలు తీసేశాడు మాయే. ఎస్సీ ఎస్టీని ఇంకా అనగారు తొక్కేశాడు.
ఎలా ఉన్నాయి మీ ప్రాంతంలో రోడ్లు ఎలా ఉన్నాయి?
ఎక్కడ చూసినా రోడ్ల దుర్వినియోగం, రోడ్లు అయ్యమయంగా ఉండి రోడ్లు ఎక్కడా లేవు.
అదే
వర్షపాతం వచ్చింది, వర్షం వచ్చింది అనుకోండి, రోడ్లు అసలు ఏమి కనిపించవు, గుంటలు గొయ్యిలు, ఎక్కడ రోడ్డు అనేది మాత్రం వేసింది మాత్రం దాఖలాలు లేవు.
అదే
డ్రైనేజీలు కానీ మొట్టమొదటగా మన వ్యవసాయ రంగం వచ్చిందంటే మొట్టమొదటగా కింద తెలుగుదేశం ప్రభుత్వంలో డ్రైన్లన్నింటిని కొక్కిలైన్స్ పెట్టి గురపటక్కాకంతా తీసి వ్యవసాయానికి కావాల్సిన నీటి పారుదలని అంతా లైన్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమీ చేయలేదు ఈయన. ఈయన చేయాల్సిన దానిలో ఏంటంటే బటన్ నొక్కడం అయితే వచ్చు, ప్రజల గురించి ఏమాత్రం ఆయనకి తెలియదు.
అదే.
ప్రజల్లోకి ఆయన రాడు. ప్రజల్లోకి వస్తే బాడీ గార్డులు లేదంటే హెలికాప్టర్ మీద ఉండ పైన ఉండ పచ్చ చెట్లని నరికేయటం, మరి బ్లాక్ చున్నీలు కానీ బ్లాక్ డ్రెస్సులు కానీ పసుపు డ్రెస్సులు కానీ ఉంటే ఆయన ఎలవ చేయడు. అతనికి వచ్చిందల్లా ఏంటంటే ఇలా నోరు తెరిచి మాట్లాడడం మీద కేసు పెడతాం,
అదే.
దౌర్జన్యం చేయటం, ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద అభాండాలు వేయటం,
అదే.
కేసులు పెడతాం.
చంద్రబాబు నాయుడు పని అయిపోయిందని అంటున్నారు. ఈరోజు ఆయన ముసలోడు అయిపోయాడు, ఆయన పని అయిపోయిందని కూడా ఆయన మీద.
ఎవరి పని అయిపోయిందో ఏంటో అనేది జనం అందరూ గ్రహిస్తున్నారు. ప్రజలందరూ రోడ్డు మీద రోడ్డు మీదకి వచ్చారు స్వచ్ఛందంగా. అభివృద్ధి అనేది లేదు, అభివృద్ధి అనేది శూన్యమైపోయింది. ముప్పై ఏళ్ళు ఇంకా వెనక్కి వెళ్ళిపోయింది. అందరూ కళ్ళ కట్టుకుని వచ్చే వస్తున్నారు. ఇవాళ తెలుగుదేశం కావాలని అందరూ ఎగబడుతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందో అందరూ గమనిస్తున్నారు.